Megastar Chiranjeevi ఆరాధ్య నటి అయిన Krishnakumari గారు ఇక లేరు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆమె ఈ ఉదయం బెంగళూరులో కన్నుమూశారు. నవ్వితే నవరత్నాలు సినిమాతో సినీ రంగంలోకి ప్రవేశించిన Krishnakumari నాటి దక్షిణాది సూపర్ స్టార్లు ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎంజీఆర్, శివాజీ గణేశన్ సరసన ఆడిపాడారు. Krishnakumari రాజమండ్రికి చెందినవారు. అయితే వారి కుటుంబం పశ్చిమ బెంగాల్లోని నాహెతీకి వలస వెళ్ళింది. అక్కడే 1933 మార్చి 6న Krishnakumari గారు జన్మించారు. మరో నటి షావుకారు జానకి ఈమెకు పెద్దక్క. ఈ దంపతులకి దీపిక అనే కుమార్తె ఉన్నారు. తెలుగునాట తొలి గ్లామరస్ హీరోయిన్గా, లేడీ ఓరియంటెడ్ మూవీస్కి కేర్ ఆఫ్గా నిలిచిన Krishnakumari ఎన్టీఆర్తో అత్యధిక సినిమాల్లో నటించారు. సినీ రంగానికి ఆమె చెందిన సేవలకు గాను 3 సార్లు జాతీయ అవార్డులు, నంది అవార్డులతో పాటు కాంచనమాల, సావిత్రి, ఎన్టీఆర్ అవార్డులు వరించాయి. Krishnakumari మరణంపై దక్షిణాది చిత్ర పరిశ్రమ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. పలువురు సినీ ప్రముఖులు సంతాపం తెలిపారు. ముఖ్యంగా Ramcharan, ఎన్టీఆర్ విషయం తెలిసి కోలుకోలేని స్థితికి వెళ్ళామని సోషల్ మీడియా వేదికగా వ్యక్తపరిచారు. ఏదైతే ఏంటి, పోయిన ప్రాణాన్ని ఎలాగూ తీసుకురాలేము. అందుకే ఆమె ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని కోరుకుందాం. మీరు కూడా ఆమె ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని కోరుకుంటే ఆర్ఐపి రిప్ అని మీ సంతాపాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.